ఏ ధర్మం పోషింపబడితే ప్రపంచం శాంతితో ఉంటుంది అని ప్రశ్నించారు. ఈవేళ నేను చెప్పదలుచుకున్నది కూడా ఆ విషయమే. విశ్వశాంతి, విశ్వం విశ్వేశ్వరం విశ్వకర్మ జ్యోతిర్మయం. ఆ విశ్వశాంతిని గురించి మనం పరమేశ్వరుని ప్రార్థన చేద్దాం, అంటే పిలుద్దాం. ఆ పరమేశ్వరుని యొక్క నామమే ఓంకారం. నిన్న కూడా ఓంకార నాదాన్ని పట్టించుకొని ఆ ప్రభువుని మనం పిలుచుకొని కొన్ని విషయాలని తెలుసుకున్నాం. ఈవేళ కూడా మనమంతా కూడా కలిసి ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని ఉచ్చరించడానికి ఇష్టపడతాను. చూడండి, జ్ఞానం అధికంగా అయిపోయినట్లయితే పరమేశ్వరుని పిలవక్కర్లేదు, అతనే వస్తాడు అలాగని చెప్పేసి అంటారు. కాబట్టి మనం అంతా కూడా పరిమితి జ్ఞానులుగానే భావించుకుందాం. అమ్మని అమ్మని పిలవకపోతే అమ్మ రాదు. అమ్మని నాన్నని పిలిస్తే అది సబు కాదు, క్రమం కాదు. కాబట్టి పరమేశ్వరుని యొక్క నామం ఓంకారనాదం, అతని రూపం స్వయం ప్రకాశం. కాబట్టి ఆ స్వయం ప్రకాశం, ఆ నాదము అద్వైత స్వభావ స్వరూపాల్లో దివ్యాద్వైతంలో తేజస్వరం, తేజస్వరం. ఆ తేజస్వరం అనేది ఓంకారంలో మనం పిలిస్తే ఆ సర్వేశ్వరుడు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి అందరూ ఉద్యోగులైనా, ధనవంతులైనా, మేధావులైనా, తపస్శాలులైనా అందరూ కూడా కళ్ళు మూసుకుంటే అతని యొక్క నిజ స్వరూపం అనేటటువంటిది మనకు గోచరిస్తుంది. కళ్ళు మూసుకుంటే ఒకే రూపం, అదే దివ్యాద్వైత స్వరూపం.